హాయ్ గాయ్స్, ఈ వీడియో వచ్చేసి నిన్న నైట్ జరిగిన ఎపిసోడ్ గురించి. నిన్న నామినేషన్ జరిగాయి, దాని గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో, ఫుల్ వీడియో ఆల్రెడీ ముందే చేసి పెట్టేసాం. ఎవరిని నామినేట్ చేస్తూ ఉన్నారు, ఎంతమంది నామినేషన్లో ఉన్నారు అని చెప్పేసి. సో ఇప్పుడు నిన్న జరిగిన ఎపిసోడ్లో ఎవరు రైట్, ఎవరు రాంగ్, అసలు ఎవరు నోరు జారారు, ఎవరు నోరు జారడం వల్ల ఇంకెవరికి ఎవరికో హైప్ వచ్చింది, అసలు ఆయిషాని గౌరవ్ సేవ్ చేసింది ఫెయిరా, లేకపోతే <clears throat> మన ఇమాన్యుల్ కళ్యాణ్ని నమ్మి ఇచ్చిన ఏదైతే నామినేషన్ పవర్ ఉందో అది కళ్యాణ్ మాట తప్పి సంజనా గారిని చేయడం కరెక్టా, అది ఫెయిరా అన్ఫెయిరా, మొత్తం మాట్లాడుకున్నాం క్లారిటీగా పిన్ టు పిన్. ఇక్కడ కొన్ని పిఆర్ టీమ్స్ కూడా, కొన్ని కంటెస్టెంట్స్ పిఆర్ టీమ్స్ కూడా చాలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ ఏదైతే పేజెస్ ఉంటాయో అప్డేట్స్ ఇస్తూ ఉంటాయి కదా, ఆ పేజెస్కి వార్నింగ్ ఇస్తూ ఉన్నారంట పిఆర్ టీమ్స్, కంటెస్టెంట్స్ పిఆర్స్. వాళ్ళు ఎవరు ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లాస్ట్ వరకు చూస్తే క్లారిటీగా అర్థమైతే, లాస్ట్ వరకు చూస్తే కొన్ని ట్విస్ట్లు కూడా ఉన్నాయి. అండ్ లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. లాస్ట్కు చూసిన తర్వాత మీకు నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఏ కంటెస్టెంట్కి పిఆర్ ఎక్కువ ఉన్నారో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hey guys, this is Mister Pandu two thousand. Welcome back to the new video. ఈ వీడియో అసలు నిన్న నామినేషన్స్లో ఏం జరిగింది, టూ డేస్ అవుతుందన్న బ్రో నామినేషన్ వన్ డేలోనే కంప్లీట్ చేశారంటే అసలు లైవ్లో అయిన నామినేషన్స్, మీకు ఎపిసోడ్లో అయిన నామినేషన్స్ నథింగ్, చాలా లేపేశారు. Almost near by near one and half hour రీతుకి ఆయిషాకి మధ్యలోనే ఫైట్ జరిగింది. అది జస్ట్ టెన్ మినిట్స్లో లేపేశారు, టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసేసారు. తర్వాత రాముకి రీతుకి ఒక ఫార్టీ మినిట్స్ జరిగింది లైవ్లో, అది కూడా ఒక ఫైవ్ మినిట్స్లో కవర్ చేసేసారు. మళ్ళీ తర్వాత మన సాయి, మన ఇది ఎవరైతే కళ్యాణ్ ఉన్నారో వాళ్ళది ఫార్టీ మినిట్స్ జరిగింది, వాళ్ళది లేపేస్తారు సింపుల్గా. మళ్ళీ తనుజాది రమ్యది ఒక వన్ అవర్ జరిగింది, అది కూడా టెన్ మినిట్స్లో కంప్లీట్ చేస్తారు. సో బిగ్ బాస్ ఏం చేస్తూ ఉందంటే కొంతమందిని నెగిటివ్గా చూపించడానికి, కొంతమందిని పాజిటివ్గా చూపించడానికి కొన్ని కొన్ని టైమ్స్ ఓకే స్టార్ట్ ప్లే చేసుకుంటా ఉంది. దాన్ని మనం ఏం చేయలేము, ఎందుకంటే బిగ్ బాస్ ఇష్టం అది, ఎట్లా ఎడిటింగ్ చేసుకుంటాడు, ఎట్లా మనకి ప్రొజెక్ట్ చేస్తాడు అనేది. బట్ ఇక్కడ నిన్న జరిగిన నామినేషన్స్లో వీళ్ళు అందరు కలిసి టూ పిల్స్ వస్తాయి, ఒకటి గౌరవ్, ఇంకోటి సుమన్ అన్న. వీళ్ళిద్దరు కలిసి టూ పిల్స్లో ఒక పిల్స్ పిక్ చేసుకోవాలి. అంటే ఇద్దరు కెప్టెన్స్ కాబట్టి. ఎందుకు ఈసారి ఇద్దరు కెప్టెన్స్కి సంబంధించి టూ పిల్స్ ఇచ్చి లైక్ ఎందుకు ఒకటే పిక్, లైక్ ఎందుకు అట్లా సేవింగ్ పవర్ ఇచ్చారంటే టూ కె టూ కెప్టెన్స్కి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎవ్వరు ఇవ్వరు, ఏ బిగ్ బాస్లో ఇవ్వరు. సో ఇక్కడ లక్ డిపెండ్ చేద్దాం, వీళ్ళ వీళ్ళకి లక్ కూడా డిపెండ్ డిపెండ్ అయ్యేలాగా చేద్దామని చెప్పేసి టూ పిల్స్ పెట్టి దాంట్లో సేవ్ సేవ్ చేయండి, మీరు సేవ్ అవ్వండి అనే టైప్లో టూ ఆప్షన్స్ ఇస్తాడు. సో ఇక్కడ లక్కీలీ సుమన్ గారు సేవ్ ఆప్షన్ మీద రెడ్ పిల్ తీసుకోవడం, బ్లూ పిల్ తీసుకున్న గౌరవ్కి ఏమో ఒకరిని సేవ్ చేసే ఆప్షన్ రావడం. సో ఇది మంచిగా అనిపించింది. తర్వాత టూ ప్రాసెస్ ఆఫ్ నామినేషన్ జరిగిన దాంట్లో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి సుమన్ గారు గౌరవ్ గారు అంటే మన ఇమాన్యుయల్ని ఒకరు, ఆయిషాని ఒకరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీళ్ళకు ఒక టాస్క్, లోపలికి వెళ్ళి బెలూన్స్ పగలగొట్టి ఆ బెలూన్స్లో నామినేటెడ్ అంటే nominated one, nominated two, nomination three అని చెప్పేసి కొన్ని టోకన్స్ రావడం అయితే జరుగుతుంది. ఆ కోట టోకన్స్ ఆ పేపర్స్ ఏవైతే వస్తాయో అవి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత కొందరికి ఇవ్వాలి, వాళ్ళు మాత్రమే నామినేట్ చేయాలన్నమాట. సో ఇది ప్రాసెస్. ఇక్కడ జరిగిన తర్వాత వీళ్ళకి ఇంకో ప్రాసెస్ ఉంది, ఏంటి అంటే డైరెక్ట్ నామినేషన్, డైరెక్ట్ ఎవరిని నామినేట్ చేద్దాం అనుకుంటా ఉన్నారు అనే టైప్లో. సో అలా ఇమాన్యుయల్ వచ్చేసి కళ్యాణ్, తనుజ వీళ్ళు కొందరిని ఫైవ్ మెంబర్స్ నామినేట్ చేస్తాడు. మన ఆయిషా వచ్చేసి ఇద్దరిని నామినేట్ చేస్తుంది. సో అట్లా వీళ్ళ సెవెన్ మెంబర్స్ నామినేట్ చేసిన తర్వాత మళ్ళీ ఇండివిజువల్ నామినేషన్, ఎవరైతే టోకన్లు ఇచ్చి ఉంటారో వాళ్ళు వెళ్ళి నామినేట్ చేయాలి అంటే ఇక్కడ అన్నీ బాగానే జరుగుతూ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు పాయింట్స్ పెట్టాలన్న పాయింట్స్ పెట్టుకున్నారు. నాకు ఇక్కడ ఒకటి నచ్చని విషయం ఏంటంటే ఇమాన్యుయల్ కళ్యాణ్, ఇమాన్యుయల్ నమ్మి కళ్యాణ్కి ఇచ్చాడంట. సో నువ్వు తనుజాని చేస్తావు, ఆ పాయింట్స్ పెడితే తనకు కూడా క్లారిటీ వస్తుంది, వాళ్ళ నాన్న వెళ్ళిపోయాడు కదా, ఎప్పుడైనా తను ఆ సీరియల్ గేమ్ ఆ సీరియల్ మైండ్ నుంచి పక్కకు వచ్చి తన గేమ్ తను ఆడాలి అని చెప్పేసి ఇమాన్యుయల్ మంచి కోసం ఆలోచించి, ఇప్పుడు తనుజ ఏం నామినేషన్స్కి వెళ్ళి డేంజర్లో ఉన్న పర్సన్ కాదు. ఇమాన్యుయల్ ఏదో గడ్జి పెట్టుకొని అరే ఈసారి నామినేషన్లో పడేస్తే వెళ్ళిపోతుంది, ఎలిమినేట్ అయిపోతుంది అనుకొని నామినేట్ చేయి నామినేట్ చేయని నమ్మకంతో కళ్యాణ్కి ఇవ్వడానికి తను పాయింట్స్ చెప్తే కళ్యాణ్ చెప్తే తెలుసుకుంటుంది. కొంచెం పాయింట్స్ పెడితే ఇప్పుడు ఇమాన్యుయల్ అనే పర్సన్ తనుజాకి పోయి చెప్తే ఎట్లుంటుంది అంటే ఫీల్ అవుతుంది, అంటే అరే నాకు కావాల్సిన పర్సన్ నాకు నెగిటివ్ చెప్తాననే ఆలోచనలో పడిపోతుంది. కానీ ఆ పాయింట్స్ని తీసుకొని స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యి నమ్మదు. సో కళ్యాణ్ చెప్పినాడంటే కళ్యాణ్ మీద ఆల్రెడీ కొంచెం సీరియస్ ఉంటుంది, కొంచెం ప్రేమ ఉంటుంది, కొంచెం ఫ్రెండ్ ఉంటుంది. సో అలా ఇమాన్యుయల్తో పోల్చుకుంటే కళ్యాణ్కి అంత ర్యాపో లేదు తనుజాతో, బయట అయినా లోపలైనా అంత రిలేషన్. సో కళ్యాణ్కి చెప్పి కళ్యాణ్ చేస్తా అంటే నమ్మకంతో ఇమాన్యుయల్ ఇచ్చాడు. సో ఇక్కడ ఇమాన్యుయల్ ఇచ్చిన దానికి కళ్యాణ్ తనుజాని చేయకుండా సంజనా గారిని చేస్తే సో ఎవరైనా ఫీల్ అవుతారు. తనకు వచ్చిన పవర్ని తను ఒకరికి చేసి పాయింట్స్ చెప్తే తను తెలుసుకుంటుంది, ఇప్పటికైనా గేమ్ ఆడుతుంది, ఇంతవరకు గేమ్ సరిగ్గా ఆడట్లేదు, రిలేషన్స్ నాన్న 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 అనుకుంటా సీరియల్ రిలేషన్షిప్ మీద ఉండిపోయిందని చెప్పేసి ఇంత ఆలోచించి తనకి ఇస్తే Kalyan will be spoiled, spoil చేసేసాడు. సో తనుజాన్ చేయకుండా సంజనాన్ని చేసి దాన్ని ఇంకా ఆన్సర్ చేయలేని పరిస్థితిలో కళ్యాణ్ ఉన్నాడు. ఎందుకంటే అది మిస్టేక్ అని తనకి తెలుసు. సో ఇంకా ఎవ్వరూ ఏం చేయలేరు. సో ఈ వీక్ నాకు తెలిసి కళ్యాణ్కి కొంచెం అంటే కొంచెం నెగిటివ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. అండ్ తనుజాకు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఒకటి పాజిటివ్ అయ్యేది ఒకటి నెగిటివ్ కూడా అయ్యింది. ఎందుకు నెగిటివ్ అవుతుంది అంటే రమ్య మోక్ష విషయంలో రమ్య మోక్ష పెట్టిన పాయింట్స్ నిజమే, తను జెన్యున్ విషయంలో ఫేక్ విషయంలో యాక్టింగ్ చేస్తా అన్న విషయంలో మూడు పాయింట్స్ తనుజాలో ఉన్నాయి. ఎందుకంటా ఉన్నానంటే తను ఎవరైతే ఇప్పుడు నాన్న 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 అనే రిలేషన్ పెట్టుకుంది, లాస్ట్ వన్ వీక్ నుంచి నాన్న అనే బాండ్ లేదు. ఎందుకు లేదు అంటే అందరూ వచ్చి రిలేషన్ పెట్టుకున్నారు, బాండ్స్ పెంచుకుంటాను అన్న అని చెప్పేసి సైడ్కి వచ్చింది. సరే సైడ్కి వచ్చి ఏమన్నా సోలోగా ఉందా? లేదు. మళ్ళీ మాధురి గారితో అమ్మ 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 అనుకుంటే ఆమెతో క్లోజ్ ఉంది. మళ్ళీ ఇలా చేసింది ఎట్టకేలకు ఎంత తప్పు అనేది అంతే నిజం కూడా ఉంది. సో తనుజ విషయంలో నాకైతే నిజంగా గేమ్ కనపడలేదు, నాకు కూడా ఎన్ని రోజులు బాగుండే కనపడింది. సో ఆ పాయింట్స్ పెట్టి నామినేట్ అయినా చేస్తే కనీసం సీరియస్గా తీసుకొని నామినేట్ చేసిన దానికన్నా కొంచెం ఆ యాటిట్యూడ్, I mean దాన్ని ఏమంటారు, ఒక మోటివేషన్ లాగా తీసుకొని గేమ్ బాగా ఆడుతుంది ఇమాన్యుయల్ చేస్తాడు అనే టైప్లో కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ స్పాయిల్డ్. ఇంకా మొత్తానికి ఇంకా రమ్య మోక్ష తనుజ కూడా విషయంలో కూడా ఇద్దరు నోర్లు జారారు. ఒక్కరని నేను వీళ్ళకి చెప్పలేను, ఒక్కరని వాళ్ళకి చెప్పలేను. తనుజ మీద దొబ్బలేను, రమ్య మీద దొబ్బలేను. రమ్య కానీ ఇక్కడ రమ్య ఏజ్ని తీసుకురావడం తనుజ తప్పు, తనుజ లైక్ బుర్ర నీకు బాడీ పెరిగింది బుర్ర పెరగలేదు అనే టైప్లో అనడం రమ్య మోక్ష తప్పు, ఇద్దరిది తప్పు ఉంది. కానీ ఇక్కడ ఒక్కరికే ఫేవర్గా మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఇప్పుడు what ever ఇప్పుడు తనుజాకి ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని తనుజ సైడ్ మాట్లాడుకొని నేను ఏదో సింపతి గెయిన్ చేయించుకొని సబ్స్క్రైబర్స్ని పెంచుకొని ఫాలోవర్స్ని పెంచుకొని అట్లాంటి స్ట్రాటజీస్ నాకు రావు. అందరూ ఇప్పుడు అదే ప్లే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రీతురాయలు గీతురాయలు కావచ్చు, ఆదిరెడ్డి కావచ్చు, what ever కొంతమంది ఉన్నారు చాలామంది. ఇప్పుడు ఎవరి ఫేమ్లో ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు మాట్లాడి, ఎవరి ఫేమ్లో ఉంటే వాళ్ళకి ఎక్కువ ఓట్లు ఎవరు పడితే వాళ్ళకే సపోర్ట్ చేసినట్టు రివ్యూస్ చేసుకుంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరు పోయి ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఛానల్కి లైక్లు ఎక్కువ వస్తాయి అనే టైప్లో వీడియోస్ చేసుకుంటా ఉన్నారు. బట్ బిగ్ బాస్ రివ్యూస్ అంటే అది కాదు కదా. బిగ్ బాస్ రివ్యూస్ అంటే ఏది ఉందో అది చెప్పాలా. What ever నీకు నచ్చిన కంటెస్టెంట్ తప్పు చేశాడంటే తప్పు అని చెప్పాలి, నీకు నచ్చని కంటెస్టెంట్ అయినా వాడు త గుడ్ చేశాడంటే వన్ ఫైన్ డే గుడ్ అని చెప్పాలి. సో అది మానేసి ఈ రివ్యూర్స్ ఏం చేస్తా ఉన్నాడంటే, సోది రెడ్డి ఏం చేస్తా ఉన్నాడంటే, సో నాకు నిజంగా లాస్ట్ సీజన్ పిఆర్ లాగానే కనపడతా ఉన్నాడు, ఈ సీజన్ కూడా పిఆర్ లాగానే కనపడతా ఉన్నాడు. ఎందుకు కనపడతా ఉన్నాడు అంటే తమ్నేల్స్ నాకు అర్థం కాలే, ఏందో తనుజాని ఏదో పొగిడినట్టు మిగతా వాళ్ళని తగ్గించినట్టు నాకు ఇప్పటి వరకు అర్థం కాలే. ఇంట్లో ఉన్న అందరి హౌస్లో కంటే తనుజ బెటర్గా ఆడిందని నేను ప్రూవ్ చేస్తే నేను రివ్యూస్ చేయను. సో నేను ఇక్కడ ఈగో కాదు, ఇక్కడ ఏంటంటే ఎందుకు రివ్యూస్ అన్ని అక్కడ తప్పు చేసిందన్న కూడా తప్పు అని చూపించకుండా తనుజాకి ఏదో ఫేమ్ ఉంది, ఇమాన్యుయల్కి ఏదో ఫేమ్ ఉంది, what ever Bharani గారికి ఏదో ఫేమ్ ఉంది, ఇంకా వీళ్ళ సైడ్ మాట్లాడితే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ పాజిటివ్ సైడే వచ్చేస్తారు, మనకి వ్యూస్ చూస్తారు, ఛానల్ లైక్స్ వస్తాయి, కామెంట్స్ వస్తాయని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the reviewers అట్లనే బిహేవ్ చేస్తూ ఉన్నారు. బట్ జెన్యున్గా ఉన్నది ఎవరంటే బిగ్ బాస్ పేజెస్ ఉంటాయి చూడు, ఏదైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటారో మనకి, వాళ్ళు చాలా జెన్యున్గా చెప్తా ఉన్నారు. ఎవరిది తప్పంటే వాళ్ళది, ఎవరిది తప్పంటే వాళ్ళది, స్టోరీలు, మీమ్స్, what ever create చేసి పెడతా ఉన్నారు. వాళ్ళు అట్లా పెడతా ఉన్నందుకు వాళ్ళకి వార్నింగ్స్, థ్రెట్స్, కాపీరైట్స్ ఏంటి పడితే ఇష్టం వచ్చినట్టు రిపోర్ట్స్ కొడతా ఉన్నారంట. నేను ప్రతి బీబీ అఫీషియల్ పేజెస్ అప్డేట్స్ని ఫాలో అవుతా. చాలామంది చెప్తా ఉన్నారు, బ్రో ఇట్లా అంటా ఉన్నారు, బ్రో అట్లా అంటా ఉన్నారు, నాకు డిఎం చేస్తారు చాలామంది. ఇప్పుడు ఆడియన్స్ కూడా నాకు డిఎం చేసి మాట్లాడతారు చాలామంది ఇన్స్టాగ్రామ్లో, అక్కడ ఇక్కడ. నేను చాలామందితో రెస్పాండ్ అవుతూ ఉంటాను, వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ఒపీనియన్ నేను స్టోరీలో కూడా మెన్షన్ చేసి ఎవరికి ఓటేస్తా ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాను. సో నాకు అర్థం కాలేదు ఓవరాల్గా నేను ఎపిసోడ్ గురించి. రమ్య మోక్ష తప్పు ఉంది, తనుజ తప్పు ఉంది. తనుజ చాలా కొంచెం అంటే కొంచెం పొగరు చూపించిందని నేను అనుకుంటున్నాను. మీరేమంటున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ రమ్య మోక్ష పాయింట్స్ బాగా పెడతా ఉంది కానీ చెప్పే విధానం బాగలేదు రమ్య మోక్షది. సో నాకు అది అనిపించింది, పాయింట్స్ బాగా పెడతా ఉంది కానీ మాట్లాడే విధానం అది ఏదైతే ఉందో ఎక్స్ప్రెస్ చేసే విధానం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. మీరు కింద కామెంట్ చేయండి. అండ్ తనుజ విషయంలో కూడా ఇన్ని రోజులు ఆ ఫైర్ లేదు, I mean అంత మాట్లాడలేదు, నాన్న ఉన్నంత వరకు ఒకలాగా, నాన్న వెళ్ళిన తర్వాత ఒకలాగా. మీన్స్ ఫస్ట్ నుంచే నాన్న ఉంటే ఉండని, అదేదో నీ గేమ్ నువ్వు చూపించవచ్చు కదా. What it means అంటే లా ఫస్ట్ ఏమో కళ్యాణ్ చేతులు వేస్తే తీసేయి, చేస్తే తీసేయి అని చెప్పేసి ఇప్పుడు అరే చెయ్యరా, అరే ఇట్లా అంటారా అట్లా అంటారా అంటే వాట్? అప్పుడేమో తీసేయి అనేది నువ్వే, ఇప్పుడేమో ఏ అనేది నువ్వే. అసలు ఏం జరుగుతూ ఉంది? అప్పుడు నిజమా ఇప్పుడు నిజమా, లేకపోతే అప్పుడప్పుడు? ఇది ఓవరాల్గా నామినేషన్లో రమ్య మోక్ష తనుజ విషయంలో జరిగిన మ్యాటర్. దీని గురించి నామినేషన్ గురించి కంక్లూషన్ వచ్చినట్టుంది. కింద కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏదో, తిట్టినా పర్లేదు, బట్ కరెక్ట్ అనిపించింది కరెక్ట్ వేలోనే వెళ్ళండి, కరెక్ట్ అనిపించిన దానికి సపోర్ట్ చేయండి. అది what ever మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ అయినా అగేనెస్ట్ విలన్ అయినా సరే బీ కాన్షియస్, కాన్షియస్గా ఉండండి, లైక్ ఓపెన్ మైండెడ్గా ఉండండి. ఒకటే స్టిక్ ఆన్ అవ్వద్దు. సీరియల్లో ఇష్టము, లేకపోతే సినిమాలలో ఇష్టము, జబర్దస్త్లో ఇష్టము, అక్కడ ఇక్కడ ఇష్టం అని చెప్పేసి కంటెస్టెంట్లను ఫేవరెట్ పెట్టుకోవద్దు. బిగ్ బాస్లో గేమ్ నచ్చితే మాత్రమే కంటెస్టెంట్ పెట్టుకొని, ఆఫ్టర్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్లో ఇష్టం ఉండే, బిగ్ బాస్లో నాకు బాగా నచ్చిందని చెప్పేసి ఇంకో షోలో అప్రిషియేట్ చేయొద్దు. దేంది దేని వరకే. ఇప్పుడు మీరు టెన్త్ చదివితే టెన్త్ వరకు మాత్రమే ఎగ్జామ్స్ రాసేస్తారు, ఇంటర్ చదివితే ఇంటర్ వరకు మాత్రమే ఎగ్జామ్ రాస్తారు, డిగ్రీ చదివితే ఎంబీఏ చదివితే అక్కడి వరకే ఎగ్జామ్ రాస్తారు. అంతేగాని అంతకుమించి ఏమి ఉండదు, సరేనా? సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని మీరు ఓటేసుకోండి. ఓటింగ్ ఓటింగ్ ఆల్రెడీ మీకు ఓపెన్ అయిపోయి జియో హాట్స్టార్లో ఒకసారి వెళ్ళి ఓట్లు వేసుకోండి. మిస్డ్ కాల్స్ కూడా ఓపెన్ అయ్యి మిస్డ్ కాల్స్ కూడా ఓటేసుకోండి. సో చూద్దాం ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకున్నారు కింద కామెంట్ చేయండి. సో వీడియో మొత్తానికి ఇది. నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు ఎవరు పిఆర్లు ఏంటి, ఎవరికి ఓటింగ్ ఎక్కువ పడుతా ఉంది, ఫేక్ ఓట్సా జెన్యున్ ఓట్సా, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Take care.